అయోధ్యలోని అద్భుతమైన రామమందిరాన్ని జనవరి ఇరవై రెండున ప్రారంభించనున్నారు. అన్ని రకాల ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరికొద్ది రోజుల్లో రామ్ లల్లా దర్శన భాగ్యం భక్తులకు అందుబాటులోకి రానుంది. ఈ చారిత్రాత్మక కార్యక్రమంలో దేశంలోని పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు, బాలీవుడ్ తారలు, క్రికెట్ క్రీడాకారులు పాల్గొనున్నారు. ఈ సందర్భంగా లక్షలాది మంది భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేయనున్నారు. ఇంత పెద్ద మొత్తంలో ప్రసాదం సిద్ధం చేయటం వెనుక ఎవరి హస్తం ఉందోనని భక్తుల్లో ఆసక్తి నెలకొంది. రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా ప్రసాదం కోసం ఏడు వేల కిలోల హల్వాను తయారు చేశారు. నాగ్పూర్కి చెందిన చెఫ్ విష్ణు మనోహర్ భారీ మొత్తంలో ఈ హల్వాను తయారు చేసే బాధ్యతను తీసుకున్నారు. లక్ష మంది రామభక్తుల కోసం రుచికరమైన హల్వాను తయారు చేస్తున్నారు. ఇంత పెద్ద పరిమాణంలో తయారు చేస్తున్న హల్వా కోసం నాగపూర్ నుండి ఒక కడాయిని కూడా తెప్పించారు. సుమారు నాలుగు వందల కిలోల బరువున్న ఈ కడాయిలోనే రాములవారి ప్రసాదాన్ని తయారు చేస్తారు. విష్ణువు ఆ ప్రసాదానికి రామ్ హల్వా అనే పేరు కూడా పెట్టారు. ఈ హల్వా తయారీకి తొమ్మిది వందల కిలోల సేమ్యా, వెయ్యి కిలోల పంచదార, రెండు వందల యాభై లీటర్ల పాలు, మూడు కిలోల డ్రై ఫ్రూట్స్, వెయ్యి కిలోల నెయ్యి, రెండు వేల ఐదు వందల లీటర్ల నీటిని ఉపయోగిస్తారు. ఈ పదార్థాలన్నీ మిక్స్ చేసి హల్వా తయారు చేయటం నిజంగా ఓ అద్భుతమనే చెప్పాలి. ఇకపోతే రామభక్తుల కోసం ప్రసాదం సిద్ధం చేస్తున్న విష్ణు మనోహర్ అద్భుతమైన మిఠాయి వ్యాపారి. ఇప్పటివరకు పన్నెండు ప్రపంచ రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. చివరిగా రెండు వందల ఎనభై ఐదు నిమిషాల్లో అన్నం సహా డెబ్బై ఐదు రకాల వంటకాలు సిద్ధం చేశారు. అతను స్పెషల్ కుకింగ్ క్లాసులకు వెళ్తుంటారు. ఎప్పటికప్పుడు కొత్త వంటకాలను ప్రయత్నిస్తూ ఉంటారు. ఈయనే అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ రోజు భక్తులందరికీ ప్రసాదం తయారు చేస్తున్నారు.